అప్పుడే ముగ్గేసేసా ఏమా? ఈరోజు మంచు పట్టింది. ఈరోజు ఏం ముగ్గుమా? రాదమా? అంతే, ఒకటి ఇటు, ఒకటి ఇటు, కట్ట కాదు నీకు రా
ఇదే వేసుకోవాలి,
రాదమా?
కాకుండా అంతవరకు వదులుతాడు.
ఇదే ఊరు దాకా పోయింది గీత, ఏ ఊరు దాకా పోయిందంట. కను స్పెషల్ చికెన్, గారెలు, పలావ్. నానా మా పాలు ఉప్పేసామా?
చూసుకుందాం.
మీ ఇంట్లో కను స్పెషల్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
హాయ్ అండి, గారెలు వేస్తున్నాము, చికెన్ ఉడుకుతుంది.
నాకు
ఎక్కువ వేయను ఉప్పు.
ఉమ్,
ఫస్టే ఉప్పు ఎక్కువ వేయను, జావ అయిద్దని పిండి.
ఉమ్. పెద్ద మిక్సీ జార్ పని చేయలేదా?
పని ఇలా ఒత్తిడి తిరుగుతుంది ఏందమ్మ,
అది లోడ్ బటన్ పోయిందేమో అంటున్నాడు.
ఏది పోయింది మొత్తానికి.
ఉమ్. దాని మీద వేసే. మా అమ్మ వేసే అంత బాగా నాకు రావు గారెలేందమ్మా. ఇంక మిగతా పలావ్ చికెన్ అన్ని బాగా చేస్తాను.
చేస్తుంటే ఏదైనా కూర ఉడికిందా?
చూడు, అది వేసి నీళ్ళల్లో తీసుకుంటాను చెయ్యి. నేను అట్లు పోయమన్నా అసలు. అందరు పోయిపోతే మనం వెరైటీ.
స్పెషల్ అది ఒక్కదాన్ని
వస్తున్నా, నుంచోబెట్టు. అమ్మ ముందు చూడు, వెనక అమ్మ ముందు వెనక.
చూపించుకున్నాడు అది కూడా.
అది ఓపెన్ చేయి. ఆ నుంచోడు. తుకా తుకా.
రెండింటే ఉడికింది.
ఎందుకు ఏడుతున్నాడు అసలు అబ్బాయి?
కర్ర తీస్తుంది బాగా.
ఇగో రామా, ఎయిరా. ఎనిమిదిన్నరేలే.
ఎనిమిదిన్నరలేమా?
ఏడు అబ్బాయి ఏడి?
బయట
ఓ పొగలు
కూర ఉడికిందా?
ఉడకల. నీకు కొంచెం ఉడకకుండానే వేసేసా, టైం అవుతుందని. బాగుందా? ఉప్పు సరిపోయిందా?
చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు తినండి ఫ్రెండ్స్, చికెన్ తినేవాళ్ళు.
అందుకు గుండెకాయ తినేసావా? ఇదిగో గుండెకాయ.
ఏమైనా గారెల్లో చికెన్ వేసుకొని తింటే మజానే వేరు. అవును, పెట్టేసా.
బాయ్. కూరలో నూనె చూసి మేము వేసాం అనుకుంటారు, మేము వేయలేదండి. అది ఏమంటారు మా కొవ్వు.
వచ్చింది. కొవ్వు ఎక్కువ ఉంది కూర.
పద ఇది చూపి.
సన్నం కదండి, కోడి ముక్క గారి ముక్క బాగుంది.
కూర బాగుందా? ఇప్పుడు
సూపర్గా ఉంది కూర. ఉప్పు కానీ కారం కానీ అన్నీ సరిపోయి
వండింది ఎవరిదేం కాదు, బాగోకపోతే అట్ట.
సూపర్. వేడి వేడి కాళ్ళు, వేడి వేడి కూర, కోడి కూర.
ఈ మూడు రోజులు పొలానికి సెలవా?
అవునండి. ఈ సంక్రాంతి పండుగ కదా మనం బయటకు చేసుకునేది. ఇప్పుడైనా ఇంట్లో ఉండిపోతే ఎట్లా?
ఏందమ్మా బుక్ వద్దు.
కోడి ఇది ముదురు కోడి అండి, అందుకే ఛాన్స్ అయిపోతుంది. కానీ టేస్ట్ మాత్రం బాగుంది.
ఆ బుక్ వద్దు నీకు, బుక్ కావాలంట మా వీడికి.
చూడాలి వద్దు. కార్లు చికెన్ ఇంకేం కావాలి?
పలావ్ వద్దా? సరే పలావ్ అనండి.
బెండకాయ.
ఏంద్రా
బాయ్ అండి. మీరు కూడా మీరు కూడా ఏం చేసుకుంటున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఈ పలావ్లోకి టే టేస్ట్ వచ్చేది ఏంటంటే ఇది ఇదేంటో కాదండి, నా చికెన్ <coughs> వండా కదా, దాంట్లో నూనె కొంచెం నూనె ఎక్కువ వేసుకొని ఉడికిన తర్వాత తీసి ఇట్లా పలావ్లో వేసుకుంటే మీరు నమ్మినా నమ్మకపోయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. నేను ఇప్పటికీ మూడు సార్లు ట్రై చేశాను, టేస్ట్ బాగుంది కాబట్టి చెప్తున్నా. ఎప్పుడు వేసే కదా, చాలాసార్లు చూపించాను అందుకని చెప్పేసి ఏమేమి వేసానో చూపించలేదు. ఇప్పుడు దీంట్లో మనం బియ్యం వేసుకుందాం. దీంట్లో వాటర్ అయితే పోసుకుందాం. ఇంకా దీంట్లో సరిపడంత ఉప్పు చూసి అయితే వేసుకుందాం. సరిపోకపోతే కొంచెం చేసి చూసుకొని వేసుకుందాం. ఇవన్నీ తీసేయాలి. మా అమ్మ ఇట్లా ఉండటం చూసి ఇత్తులు ఇత్తులుగా ఉందనుకుంది ఇందాక, కానీ ఎప్పుడైనా సరే
సో గుమాయించి కొడుతుంది వాసన అయితే
కళ్ళు తిప్పుతూ ఉండాలి, లేకపోతే కో అది కాదు. ఫస్ట్ ఇత్తులు ఇత్తులుగా చూసి చాలామంది భయపడి నీళ్ళు పోసేస్తారు, అసలు పోయకూడదు.
పోయిపోతుంది.
అది కింద నుంచి పైదాకా ఒకసారి తిప్పాలి. మీకు లాస్ట్కి వచ్చింది అనగా కొత్తిమీర, పుదీనా,
అల్లం పేస్ట్ లేదు కదా, అల్లం పేస్ట్ వేసేస్తావా?
వేసా. అల్లం అయితే అయిపోయిందండి. చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. అమ్మ అయితే భయపడింది ఇత్తులు ఇత్తులుగా ఉండిద్దని.
సూపర్గా వచ్చిందండి.
అది సంగతి. కూర మీద చూపించేసాగా. చూసారు ఎంత పొడి పొడిలాడుతుందో.
దానికోసం దానికోసం అయ్యో ఏంది తగ్గు.
ఎట్టుంది?
అట్లా ఉంది.
అట్టట్టు కాదు, బాగుందా లేదా చెప్పు. అది కాదు, బాగుందా లేదా చెప్పు. మాకు స్పెషల్ అని కాదు, దేంట్లో
ఉప్పేది దేంట్లో ఉప్పు లేదు.
దీంట్లో అయి ఉండదు. బాగుంది. ఉప్పు సరిపోయింది. నీకు ఎప్పుడు ఉప్పు సరిపోలేదు అంటావు.
అబ్బాయి పెట్టావా?
బాగుంది.
మీరు కూడా తింటున్నారుగా.
కలిపేసింది అన్నారు.
ఆహా. ఏదైనా మంచిది తెంపుది.
హాయ్ అండి, ఈరోజు చక్రాలు
ఏందో ఊడిపోయింది అవతారం పొగతారు.
అబ్బాయి అక్కడికి వెళ్తున్నాడు వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఇంటికి.
మన వైట్ చున్నీ మా
ఎందుకు ఎవరికి వెళ్తున్నా?
వాడిని దమ్ముంటే నేను ఉన్నాను, వాడు పద్ధతిలో వాడు ఉండట్లే.
నువ్వు వెళ్తున్నావు, నువ్వు వెళ్తున్నావు అంటే పాపం పవన్ తీసుకురావచ్చు కదా.
ఇది ఇది నేను అదే పవన్ చేసిరాము. నేను ఒకవేళ పడితే పవన్ తీసుకొస్తాను.
తీసుకురా, వాడే ఉంటారు, ఆడుకుంటూ ఉంటారు.
ఆ ఇంటికాడికి వెళ్ళొస్తాం. హ్యాపీ కనుమ.
దీంట్లో దాంట్లో ఉద్యోగాలు
మా అమ్మ వాళ్ళు పిన్న మా అన్నం కూడా తెలియదుగా ఏమా? అన్నం తినుమా. ప్రశ్న ఏంది మీ ఇంట్లో ఈరోజు స్పెషల్?
చికెన్ చికెన్ గారెలు, పలావ్,
చికెన్. మా ఇంట్లో కూడా అదే.
పెరుగు చట్నీ కూడా.
మటన్
అమ్మ ఎత్త పోమంటే కదే.
ఏంది?